అమ్మా ఏంటయ్యా పిలిచావా సార్ మీరు ఈ రోజు రాత్రి ఇంటికి పోరా పిలిస్తే పలికే టైం లాగా గుమ్మల్లోనే కూర్చుని ఉంటారా ఏం కావాలయ్యా నీకు లుంగి సార్ లుంగి కనిపించట్లేదు లుంగి కనిపించట్లేదా నేను వస్తున్నాను సార్ ఇటువంటి మధురైన సమయంలో పాపిస్ట్ లుంగి గురించి చర్చ చీచి మీరు సార్ ఇదిగోండి ఏమిటి లొంగి నేను చస్తే అది డెఫినెట్ గా నీ చీర అయి ఉంటుంది నా లుంగి నేను వెతుక్కొని అనుకుంటున్నావా నేనేమన్నా పుట్టు గుడ్డే అనుకున్నావా నీ హెల్ప్ నాకేం అక్కర్లేదు నేనే వెతుక్కోగలను ఇది నా లుంగి బలవంతంగా గదిలోకి నెట్టి తలుపు మూసినంత మాత్రాన నువ్వు నేను ఒకటైపోతాననుకుంటున్నారా చస్తే జరగదు మంచం ఏమిట రాంబాబు తప్పు కాదు సార్ మీరా సార్ లోపలికి ఎప్పుడు వచ్చారు సార్ ఈ రాత్రికి నన్ను వదిలిపెట్టి వెళ్ళకండి సార్ ఇక్కడే ఉన్నాను సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ఏం సార్ ఇలా అయిపోతున్నారు సార్ మీరు మీరేనా సార్ మీరెవరో నాకు తెలియదు సార్ సార్ మీసే సార్ సార్ అమ్మో ఆడదాని బాడీలో ఇంత పౌరుందని ఇప్పుడే తెలిసింది ఇలా అయితే లొంగిపోవడం ఖాయం అమ్మ నాన్న ఇంట్లో లేదు ఇదొక్కటే ఉంది దీన్ని బయటకు పంపేయడానికి ఇది ఒక్కటే మార్గం ఎంత మంది జనం ఉన్నారు ఏం జరిగిందో తొందరగా పదండి ఏం జరిగిందో పూర్తి కాల వెనక్కి వెళ్ళండి ఇక అంతా హౌస్ఫుల్ సార్ దేవుడు ఈ పళ్ళు పట్టపగల అందరూ చూస్తుండగా తలుపు తీసి మరీ చిక్కులేకుంటాడు చిచ్ చి చిది కాదు నాన్న చీరకి నిప్పొండుకుంటేను కాపాడదాం కదా అని బెదళ పుట్టడు వాడికి తెలియకపోతే నువ్వెన చెప్పమ్మ ఎంత అవమానం మనకి చెప్పన చెయ్యనకి ఇలాంటి బాగుంటుంది అన్నట్టు అన్నాడా వర్షం అయితే నెత్తి పని గుడి సరే పైకి ఏమీ తెలియనట్టు వెంప నాటకాలు లోపల మాత్రం ఇలాంటి వెంపడేస్తుండడం నీ ప్రతాపడితే పెద్ద రూమ్ లో చూపించొచ్చు కదరా నన్ను ఎవరో అర్థం చేసుకోవట్లేదండి ఇదిగో ఆవిడ కాల్చుకుని చచ్చిపోతే అది మన తలకు చుట్టుకుంటుంది కదా అని అలా చేశాను అసలు నాకు మనశ్శాంతి లేదు మనశ్శాంతి ఎలా ఉంటుందా ఉండదు లక్షణంగా కాపురం చేసుకుంటే ఇలాంటి నాటకాలను ఆపేసి అప్పుడు మనశ్శాంతిగా ఉంటుంది ఈ రెడీ చేసి పెట్టుకున్న సెటప్ అంతా ఒకటి నా సామి రంగా మన్మద నక్షత్రమా దాని మోహమా ఇప్పుడు నా శీలం గ్యారంటీ అనవసరం ఆవేశపడ్డాను చిన్న శవాన్ని అనుకుంటుందా పర్లేదు అవును నిద్ర మాత్రం వేసుకోవడం మర్చిపోయి ఎందుకు వచ్చావు పడుకోవడానికి పడుకోవడానికి బయటికి వెళ్ళి పడుకో ఇవాళ మూడు పెళ్ళాలు ఒకే గదిలో పడుకోవాలంట నువ్వు నేను మూడు పెళ్ళాలు అయితే కదా అబ్బా ఇవాళ ఏమిటోగా ఉంది ఒక్క రోజండి అబ్బా నా రాలికి ని పట్టుకున్నట్టు ఒళ్ళంతా కాలిపోతుంది అమ్మో మన్మ పాపం మొదలైంది అమ్మా అమ్మా అత్తయ్య గారు మావిగారు ఎప్పుడో గదిలోకి వెళ్ళిపోయారు అయితే నేను బయటకు వెళ్ళిపోతా నాతో పెట్టుకో ఇదేంటి ఇక్కడ మాత్రం లేదా లేవండి ఇద్దరు మాత్రలు వేసుకున్నారా రేపు వద్దు లేదు చూడండి తెలుస్తుంది సావిత్ర్రీ సాత్రి ఏమిటండి అది చూసావా మన వద్ద నక్షత్ర ప్రభావం చాలండి ప్రతాపం వెళ్ళి లేపండి సిగ్గు సరం లేకపోతే సరే ఈ వయసులో కూడా సరగాలి దీనికి లుంగి ప్యాంటు షర్టు విప్పేసిందా మాత్రలు మింగానే నిద్రమత్తలో ఏమైనా తప్పు చేశానా అమ్మో నా శీలం పోయిందా వేర గుడ్ మార్నింగ్ సార్ బాస్ లేరా ఉన్నారు సార్ నిద్రపోతున్నారు లోపలికి ఎవరిని రానిద్దన్నారు బాసు ఆఫీస్ లో నిద్రపోతున్నారా ఒంట్లో బాగాలేదా అంటే నిన్న రాత్రి అమ్మగారు అదైతే వ్రతం చేస్తున్నారంట ఆ వ్రతంలో అయిగా బాగా ఈస్ట్ చేస్తున్నట్టుంది అందుకే బాగా అలిసిపోయినట్టున్నారు రాత్రి కార్యక్రమాలు బాగా జరిగాయా రాత్రి అంతా నిద్ర లేదయంతా ఒకటే నొప్పులు నాకు ఒకటే నొప్పులు సార్ కాకపోతే దాహం దాహ దేనికి ఏమిటో తెలియదు సార్ వెర్రి దాహం అదంతేలే ఒక్కో బాడీ ఒక విధంగా రియాక్ట్ అవుతుంది ఇవాళ నో వర్క్ బయటకుండలో నీళ్ళు తాగి అక్కడే పడుకో ఎందుకు సార్ నా పడుకుంటాను ఇదిగో అసలు ఈ వ్రతాలు పూజలు ఎంత పవర్ఫుల్లో నేను చెప్తా విను నా పెళ్ళని కొత్తలో అనకాపల్లిలో తర్వాత చెప్తాను హలో కంపెనీ అండి అవునండి నేను మాట్లాడుతున్నాను ఏమి సార్ మా రాంబాబు ఉన్నానండి ఉన్నాడండి మా కోటలకి వాంతులు అవుతున్నాయండి చాలా సంతోషం అండి ఎంత శుభార్త చెప్పారు అంతా పంపిస్తారా దయ్యాట ఇప్పుడే పంపిస్తున్నానండి పంపిస్తున్నా అనక్క పని దాకా ఎందుకయ్యా మన కళ్ళ ముందు మనకు ఏమిటి సార్ అదేనయ్యా నీ భార్య నిన్నగా వర్తం చేసింది అవును ఇంకా ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు ఆ తల్లి తరుడించింది త్వరగా వెళ్ళవయ్యా నీ భార్య వాంతులు చేసుకుంది ఇంపాసిబుల్ అలా జరగడానికి నాకేం తెలియదు నాకేం సంబంధం లేదు ఏమిటయ్యా ఇంటికి ఇంటికెళ్ళు అని తెలుస్తాయి చిక్కుమల్ని ఏంటి ఈ మధ్యస్థులు పత్రికలు చూస్తున్నావు నువ్వు ప్రతి పత్రికల్లో నువ్వు ఏదో ఒక పేజీలో ఇలాంటి విషయాలే పడుతున్నాయి అదేమిటంటే విజ్ఞానం కోసం అని దాక్ష పడుతున్నాయి నాకేం తెలియదు అమ్మా నాకేం సంబంధం లేదు ఏదది ఎవర్రా ఆ రాక్షసి దెయ్యం ఎందుకు పెడతావు అన్యాయం చేసింది అంతులు అవుతున్నాయంటగా హాస్పిటల్కి వెళ్ళిందా కాదు గుడికి వెళ్ళింది అయినా సరే నాకేం సంబంధం లేదు ఆ వంతు నేను కాదు అమ్మో వాంతులు అవుతున్నాయని ఫోన్ చేశాను కదా అందుకే కంగారు పడి పరిగెత్తుకు అవి అజీర్ వాంతులు అని తెలిస్తే ఏమవుతాడ ఆఫీస్కి వెళ్ళేదా ఆ సంగతి తర్వాత ఏంటి వాంతులు అవుతున్నాయంట అవునండి ఆ వంతుల ఏ వంతులు ఆ వంతులేవడానికి అవడానికి లేదంతే నాకేం తెలియదు కదా మన్మథ నక్షత్రం మహిమ ఆ తల్లి కరుణించింది ఎలా కరుణిస్తుంది నా ప్రమేయం లేకుండా మీ ప్రమేయం అక్కలేదు మీ చల్లని చూపే చాలు ఇదిగో గురునాథం గారు ఈ సంగతి చెప్పండి మగవాడి ప్రమేయం లేకుండా ఆడది కేవలం చల్లటి చూపులతోటే పిల్లలు కట్టుందా రాంబాబు ఎలా ఉండేవాడివి ఎలా అయిపోయావయ్యా నవ్వేవాడివి నవ్వించేవాడివి ఆడేవాడివి ఆడించేవాడివి ఇంకా ముందు ముందు ఎలా అయిపోదామని భయంగా ఉందయ్యా నా ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పండి సార్ చెప్తాను నీకు ఈ విషయాలను ఎవరు చెప్పాడో కానీ అంత నాన్ సెన్సు ట్రాష్